అదేంటలా తీగల్లా ఉంది? ఏమో బాబా, మా చిన్నప్పుడు నీ చిత్రాలు లేవు. సమోసా అంటే ఉల్లి సమోసాయే. ఇప్పుడు స్వీట్ కార్న్ చవకైపోయింది కదా, మరి సూపర్ గా ఉండే ఈ స్పెషల్ సమోసాని స్టార్ట్ చేసేద్దారండి. మరుగుతున్న నీళ్ళల్లో స్వీట్ కార్న్ గింజలు వేసుకుని 5 నిమిషాల పాటు ఉడికించేసుకున్నాక వడకట్టేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడి, చాట్ మసాలాతో పాటు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి కలిపేసుకున్నాక
2 కప్పుల మైదా, ఓ నూనె చుక్కేసి కొంచెం ఉప్పు కూడా వేసి కలిపేసుకుని నీళ్లు పోసుకుంటూ శుభ్రంగా మెదిపేసుకుని మూత పెట్టి 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసాక మెదిపేసుకుని సమాన భాగాలుగా కోసేసుకుని తాటగా చపాతీ కింద పామే 7 చపాతీలు చేసేసుకోండి. వేడి వేడి పెనం మీద ఒక్కొక్క చపాతీని వేసుకుని జస్ట్ 10 సెకండ్ల పాటు తేమ ఆరగానే తీసేసి కాల్చేసుకుని ఒకదాని మీద ఒకటి వేసేసి పొడుగ్గా సమోసా షీట్ల కింద కోసేసుకోండి. మైదా పిండిలో కొంచెం నీళ్లు పోసుకుని చిక్కటి పేస్ట్ చేసేసుకుని ఎజ్జులకి రాసేసుకుని టై పొట్టలు కింద చుట్టేసుకున్నాక
అందులో ఈ స్వీట్ కార్న్ మిశ్రమాన్ని వేసుకుని మైదా పిండి మిశ్రమాన్ని రాసేసుకుని టైట్ గా సమోసా కింద సీల్ చేసేసుకోండి. చీజ్ కనుకుంటే దాన్ని కూడా అందులో వేసి స్టఫ్ చేసుకోవచ్చండి. వీటిని సలసలా మరుగుతున్న నూనె వేసేసి 7-8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే ముదురు బంగారం వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో ఉంచుకుంటే ఉంటదండి. సముద్రాన్ని చీల్చుకొస్తున్న సూర్యోదయాన్ని చూస్తూ సేద తీరినట్టు ఉంటదండి.